నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకు వెళ్ళడం జరిగింది మనకు తెలుసు. అయితే దీని మీద అనేక మంది అనేక రకాలుగా మాట్లాడారు. జగన్ రాష్ట్రాన్ని విడిచి పారిపోయారని కొంతమంది చెప్తే, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారని కొంతమంది చెబుతున్నారు. లేదు కాంగ్రెస్ లో పార్టీని విలీనం చేయబోతున్నారు, అందుకే డీకే శివకుమార్ తో ఆయన భేటీ కూడా అవ్వడం జరిగింది అని ఇలా అనేక రకాల వార్తలు వచ్చాయి. అయితే మొత్తానికి జగన్ హెల్త్ ఇష్యూస్ వల్ల అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి, అంటే జగన్ గతంలో చూసుకుంటే ఈ 10 ఏళ్ళు కాకుండా అంతకుముందు బెంగళూరులోనే ఆయన నివసించేవారు కాబట్టి అక్కడున్న డాక్టర్స్, హాస్పిటల్స్ ఆయనకు చాలా క్లోజ్డ్ సర్కిల్ కాబట్టి అక్కడికి వెళ్ళి ఆయన ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారని చెప్పి ఫైనల్ గా అయితే ఒక కన్క్లూజన్ అయితే వచ్చింది. అయితే ఆయన బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాలనా పగ్గాలు అయితే చేపడుతున్నారు. ఇక్కడున్న నేతలను అక్కడికి పిలిపించుకోవడం కానీ, మాట్లాడడం కానీ, ఏ విధంగా ఒక ప్రతిపక్ష నేతగా ముందుకు వెళ్ళాలన్న విషయాలు అయితే ఆయన ప్లాన్ చేస్తున్నట్టు, అలాగే ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టాలి, ఏ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అవుతుందనే విషయాలపై జగన్ అయితే బెంగళూరు నుంచే ఫోకస్ చేస్తున్నారు ప్రతి ఒక్క విషయాన్ని అని వైఎస్ఆర్సీపీ నేతలు అయితే చెబుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో జగన్ హైదరాబాద్ కూడా జగన్ కి లోటస్ పాండ్ ఇక్కడ ఉంది కదా, బెంగళూరులో ఉన్న ప్యాలెస్కి వెళ్లాల్సిన అవసరం ఏంటి అనేది చాలా మంది లేవనెత్తున్న ప్రశ్న. అయితే మనకు తెలుసు హైదరాబాద్ లో ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం, అలాగే ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ గవర్నమెంట్ రావడంతో ఇక్కడ హైదరాబాద్ లో జగన్ లోటస్ పాండ్ పై దాడులు జరగడం, అక్కడ ఆ బిల్డింగ్ లో కొంత భాగాన్ని కొట్టివేయడం, దీని వెనక ఇక్కడ తెలంగాణ సీఎం revanth reddy ఉన్నారంటూ అనేక రకాల వార్తలు రావడం జరిగింది. ఇవి నిజమో అబద్ధమో పక్కన పెడితే ఆస్తి గొడవల్లో జగన్ షర్మిల ఏ విధంగా గొడవలు పడ్డారో, ఈ నేపథ్యంలో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం, ముందు తెలంగాణలో ఒక పార్టీ పెట్టడం, తర్వాత ఆంధ్ర ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉండడం, అంటే బాబాయి హత్య అనేది ఒక కారణంగా ఆమె చెబుతూ వచ్చారు. కానీ ఆస్తి తగాదాలు కూడా మరో కారణం, అది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ కారణాల దృష్ట్యా తన అన్నను ఓడించే విషయంలో షర్మిల కీలక పాత్ర పోషించడం మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే హైదరాబాద్ లో లోటస్ పాండ్ ఉందో దాన్ని షర్మిల ఆక్యుపై చేశారని వార్తలు వస్తున్నాయి. దీనికి సహకరించిన వాళ్ళు ఇక్కడున్న కాంగ్రెస్, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఏపీసీసీ చీఫ్ గా ఉన్నారు కాబట్టి, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి revanth reddy దీనికి సహకరించినట్టు, లేదంటే మిగిలిన కాంగ్రెస్ నేతలు, సీనియర్ నేతలు ఈ విషయంలో సహకరించినట్టు వార్తలు వస్తున్నాయి. దీంతో షర్మిల ఈ ఆస్తి తగాదాల్లో భాగంగా లోటస్ పాండ్ ను ఆక్యుపై చేసి జగన్ ను హైదరాబాద్ రానివ్వకుండా చేయడంలో revanth reddy, లోటస్ పాండ్ కి రానివ్వకుండా చేయడంలో షర్మిల సక్సెస్ అయ్యారని చెప్పి వార్తలు రావడం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే జగన్ బెంగళూరుకు వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని, జగన్ ని హైదరాబాద్ లో అడుగు పెట్టనివ్వకుండా కాంగ్రెస్ పార్టీ అయితే చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని, అందుకు కారణం అయితే షర్మిల, అలాగే షర్మిలకు సహకరిస్తోంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి దీనిలో ఎంత నిజముందో చూడాలి. Keep watching Volga News.